ఫ్రెండ్స్, పూరీ రథయాత్ర జరిగేటప్పుడు అక్కడ మూడు రథాలు ఎందుకుంటాయో మీకు తెలుసా?
చెప్పు.
ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరిగే పూరీ రథయాత్ర నిన్న కన్నుల పండుగగా జరిగింది. లక్షల మంది జనాలు స్వామివారి రథాలను కనులారా వీక్షించారు. అయితే ఇక్కడ ఒక్క రథం కాకుండా మూడు రథాలను ఎందుకు తిప్పుతూ ఉంటారన్న డౌట్ మీకు వచ్చి ఉండొచ్చు. మన పురాణాల ప్రకారం ఈ మూడు రథాలకు ఒక్కో రకమైన ప్రాముఖ్యత ఉంది. ఇందులో మొదటిది నందిఘోష రథం. విశ్వప్రభు అయిన జగన్నాథుడు మూడు రథాల్లో అత్యంత గొప్పదైన నందిఘోష రథంలో స్వారీ చేస్తాడు. దాని పేరు సూచించినట్లుగానే అది కదిలేటప్పుడు ఆనందకరమైన శబ్దం చేస్తుంది. మూడు రథాలు వరుసలో ఉన్నప్పుడు అతని రథం ఎల్లప్పుడూ కుడివైపున ఉంచుతారు. రెండవది తాళధ్వజ రథం. జగన్నాథుని అన్నయ్య అయిన బలభద్రుడు తాళధ్వజ రథంలో ప్రయాణిస్తాడు. తలధ్వజ అనే పేరు దాని జెండాపై ఉన్న తాళవృక్షాన్ని సూచిస్తుంది. బలరాముడి రూపంగా పరిగణింపబడే బలభద్రుడు ఈ రథంలో స్వారీ చేస్తాడు. అతని రథం సాధారణంగా ఊరేగింపులో ఎడం వైపున ఉంచుతారు. ఇక మూడవది దర్పదలన. అతి చిన్నదైనప్పటికీ అత్యంత అలంకరింపబడిన రథం జగన్నాథుడు మరియు బలభద్రుని సోదరైన సుభద్రాదేవికి చెందిన రథం. దర్పదలన అనే పేరుకు గర్వాన్ని నాశనం చేసేది అని అర్థం. దేవత తన భక్తుల నుండి అహాన్ని ఎలా తొలగిస్తుందో ఇది సూచిస్తుంది. పండుగ సమయంలో సుభద్రాదేవి రథాన్ని ఆమె సోదరుల రథాల మధ్య ఉంచుతారు. ఆమె స్త్రీ దైవిక శక్తిని సూచిస్తుంది. మహిళా భక్తులు మాత్రమే ప్రత్యేకంగా దీన్ని పూజిస్తారు.